నమస్తే రైతు సోదరులందరికీ, నా పేరు శ్రీకాంత్, నగర్ మహేందర్. మనం నార్త్ సైడ్ నుంచి వచ్చినాం. ఇక్కడ నార్త్ సంకేత్ అనే వెరైటీ చూడడానికి వచ్చినాం.
కరీంనగర్.
కరీంనగర్ నుండి మేము టీం అంతా వచ్చినాం. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే మన అమృత్ కాటన్ వెరైటీలో మన నార్త్ నార్త్ సంకేత్ను సాగు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ నిర్మల్ డిస్టిక్ గొల్లమడుగు గ్రామంలో మనం ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ ఈ ఎట్లా సాగు చేసారంటే ఇది మన నార్త్ సంకేత్. ఫస్ట్ మొక్కకు మొక్కకు ఆ వెడల్పు వచ్చేసి ఆరు ఫీట్లు వేసిండు, ఆరు ఫీట్లు. తర్వాత వచ్చేసి రెండు మొక్కల మధ్యలో గ్యాప్ రెండు ఫీట్లు, నాలుగు ఫీట్లు. తర్వాత మొక్క నుంచి మొక్కకు దూరం రెండు ఫీట్లు. ఇలా సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కకు చాలా గాలి తలిగేసి కాయలు అనేటివి కూడా నల్లగా పడకుండా మొక్కకు ఫ్రీగా మనం సాంకేతిక అనే వెరైటీ తొమ్మిది ఫీట్లు పెరుగుతుంది. అదే విధంగా పెరగడం వల్ల ఈ మండలం అనేది బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తాయి ఇలా ఇలాంటి అమృత్ సాగర్ అమృత్ కాటన్ పద్ధతిలో సాగు చేయడం వల్ల. అది చూద్దాం ఒకసారి, మనం ఒక చెట్టును చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం ఇప్పుడు సాంకేత్ నాథ్ సాంకేతం చూద్దాం. మొక్కను చూడండి ఒకసారి, బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి, ఎంత ఎంత వెడతలో వచ్చినాయి, కాయలు కాయలు చూడండి. దీనిలో గొప్పతనం ఏంటంటే ఎప్పుడు కూడా ఈ మొక్క
దీనికి మెయిన్ బ్రాంచెస్ వచ్చి మూడు నుంచి నాలుగు వరకు వచ్చినాయి.
ఆకు అనేది ఎప్పుడు మెత్తగానే ఉంటది, మళ్ళీ గ్రీనిష్ గానే ఉంటది. దీనిలో దీనివల్ల మళ్ళీ ఒకటి ఏంటంటే దోమ దోమను తట్టుకుంటది, రెసిస్టెంట్ పవర్ ఎక్కువగా ఉంటది. పూత కూడా చూడండి, కాయలు పూత ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒక మండకు చూడండి ముప్పై నుంచి నలభై కాయలు ఉన్నాయి. ఇదే విధంగా చూడండి బ్రాంచెస్ ఎన్ని వచ్చినాయో. మొక్క హైట్ తొమ్మిది ఫీట్లు పెరుగుతుంది. వీళ్ళు మొక్కను పై పై మొక్క పైన పైదాన్ని చుంచరు, చుంచకుండానే పెంచేసి సైడ్కి మనకు కట్టెలు కట్టేసి ఆ సాగు చేస్తారు దీన్ని. దీనివల్ల ఏంటంటే మొక్క అనేది కింద పడకుండా ఉంటది. అదే అమృత్ కాటన్ పద్ధతి అంటారు దాన్ని. ఇంకా కట్టెలు అనేది పాతలేదు రైతు, ఈ గ్యాప్ అనేది అందుకే ఉంచండి ఎక్కువగా ఆరు ఫీట్లు అనేది.
కట్టెలు పాతి తీగలు కట్టి అది ఈ ట్యామ్ని ఇట్లా బెండి చేసి కట్టడం జరుగుతుంది.
కట్టెలు పాతి
దీన్ని కట్టడం వల్ల ఏమైతుందంటే ఇట్లా మొక్క వంగిపోయినట్టు మళ్ళీ ఇట్లా పైకి లేస్తుందంట, ఇట్లా ఆ జడాకారంలో లేస్తా అంట.
జడ్డాకారంలో.
ఈ లేవడం వల్ల ఈ కింద ఉన్న మండలు బ్రాంచెస్ ఎక్కువ పెరగడం, ఈ బ్రాంచెస్ కూడా హైట్ రావడం, మళ్ళీ దీనికి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడం, మళ్ళీ కాయలు అనేటివి ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఫార్మర్ వచ్చేసి మాకేందంటే ఎకరాకి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అని చెప్తున్నాడు. ఇదివరకే ఆయన పోయిన సంవత్సరం చేసిండంట, అదే విధంగా వచ్చిందట. ఈసారి పోయినసారి ఆయన ఇరవై గుంటలు చేశాడట, ఈసారి ఆయన రెండు ఎకరాలు నరబెట్టాడు చూద్దామని.
ఒక్కొక్కటి
రైట్, thank you అండి. మనకు వచ్చేసి ఏంటంటే చెట్టు మొదల దగ్గర మనకి పెద్ద బ్రాంచెస్ వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పెద్ద మండతో కలిపి ఐదు వరకు కింద నుంచి వస్తాయి. దీనివల్ల ఎక్కువ బ్రాంచెస్ రావడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఈ మండలు ఎక్కువ రావడం వల్ల ఎక్కువ కాయలు కావడం జరుగుతుంది. ఒక్కొక్క మండకి మనకి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది. చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్ మళ్ళీ ఈ విధంగా వస్తాయి. మీరు చూడండి, ఈ విధంగా సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఒక్కో బ్రాంచెస్ కి కొన్ని నాలుగు, కొన్ని ఆరు, కొన్ని కాయలు తొమ్మిది వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు.
సైడ్ బ్రాంచెస్ వల్ల ఒక్కొక్క మండకి మనకు ముప్పై నుంచి యాభై కాయల వరకు వస్తుంది. అంటే మన కింది మండలే సగం వరకే రెండు వందల కాయల వరకు వస్తాయి. తన పైన వల్ల మళ్ళీ జడకొప్పు కాటకు వస్తుంది. దీనికి మా మామూలుగా సుమారుగా రెండు వందల పైన కాయలు వస్తాయి. ఆ, ఎప్పుడు గ్రీనిష్ గా ఉండడం దీని ప్రత్యేకత. తర్వాత ఇక్కడ వచ్చేసి మన టీం కరీంనగర్ టీం, ఇటు సాయి కృష్ణ, నేను, ఆ, శ్రీ నా పేరు శ్రీకాంత్, మహేందర్ అన్న, మా తిరుపతి సార్ గారు వచ్చారు. Thanks, ధన్యవాదాలు రైతులందరికీ.